కూటమిప్రభుత్వంతోనే రాష్ట్రంఅభివృద్ధి చెందుతుందని కర్నూలుకు చెందిన బి.ఆర్ బ్రదర్స్ కర్నూలులో తెలిపారు. శనివారం కర్నూలులోని వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కర్నూలులో బి.ఆర్ బ్రదర్ అంటే తెలుగుదేశం పార్టీకి అడ్డా అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, వెంకట్రాముడుతో కలిసి మాట్లాడారు.
చంద్రబాబు వల్ల ఎప్పుడు లేనంత సృష్టించినాడు. అన్ని విధాలా చంద్రబాబు రావడంలో చాలా బాగా అభివృద్ధిగా కూడా ముందు ముందుకు నడుస్తుంది. అందరినీ మేము పుట్టినాళ్ళ నుంచి ఎన్టీ రామారావు అభిమానులు. ఈరోజు వరకు కూడా ఈ సూదిరెడ్డిపల్లి మేము ఉన్నందుకు ప్రతి ఎలక్షన్లో కూడా తెలుగుదేశం మెజార్టీ కానీ ఎదుటి వాళ్ళ అభివృద్ధి లేదు.
528 ఓట్లకు 502 మెజార్టీ.
అది పోయిన జగన్మోహన్ రెడ్డి పాస్బుక్లకు, మా పాస్బుక్లకు ఆయన ఫోటోలు వేసుకున్నాడు. మా పొలాలకు ఆయన రాళ్ళు నెంబర్లు బతినాడు. మా చేసిన నాయన నాన్న సంపాదించిన ఆస్తులకు ఆయన బొమ్మలు వేయడంలో ఆయన అంత వెనక్కి పోయినాడు. 150 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చినాడంటే ఆయన అభివృద్ధి రాజకీయానికి పనికిరాడు. అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు మళ్ళా మళ్ళా రావాలి.
లోకేష్
లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ మేము కోడూరు నియోజకవర్గంలో ఎప్పుడు లేనంత చరిత్ర గెలిపించడం జరిగింది. ఊరూరు తిరిగి ఆయన అభివృద్ధి లేనందుకే అంత వెనక్కి పోయినాడు.
40 విశ్వరెడ్డి ఆధ్వర్యంలో 40.
ఎంత కావాలంటే చిన్న బీదవాడు కూడా పారిశ్రామికవేత్త కావాలని ఒకటి కల పెట్టుకున్నాడు. ఆ కల నెరవేరుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మాట ఇచ్చినాడంటే మాట మడవ తప్పడు. ఖచ్చితంగా ఇంటికొచ్చి మన ఇళ్ళలో 3 సిలిండర్లు సంవత్సరానికి ఒకసారి డబ్బులు కూడా వేస్తున్నాడు. దీంట్లో నమ్మకుండా ఉండాల్సిన అవసరం లేదు. 4000 పింఛను అన్నీ అన్నాడు.
పొద్దున్నే వచ్చేసింది, ఉదయం 6 గంటలకు వచ్చినాయి
ఇంకా 10 కాలాలు ఉంటే పండగ వాతావరణం కడపలో ఎట్లా చేసినాడో అట్లా ప్రతి పల్లెటూరులో చేసే కెపాసిటీ చంద్రబాబు నాయుడుకు ఉంది. అలాంటి వాడే కావాలి మనకు రాష్ట్రానికి, మనకు అభివృద్ధికి.
రాష్ట్రానికి.
ప్రతి ఒక్కరికి ఎవరు కష్టం ఏమున్నా తీర్చనీక ఒక్క ఫోన్ కొడితే అర్ధరాత్రి లేచి పలుకుతానని మాట ఇచ్చినాడు. ఆ మాట ప్రకారం అభివృద్ధి ఓకే, అందుకు అతని కోసం పని చేయగలుగుతాం మేము.
విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలోనే జరుగుతుంది
ఇష్టమూర్ధన్ రెడ్డి దస్తగిరి ఆధ్వర్యంలో మనం ఆయన అడుగుజాడల్లో నడిచి అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
27, 28, 29 కడపలో పెద్ద మహానాడు జరిగినది. విష్ణువర్ధన్ ఆధ్వర్యంలో ఉగ్ర దస్తగిరి కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆయన ఆధ్వర్యంలో 100 వెహికల్ జనసందర్భంలో ఎన్టీ రామారావుకు పూల దండ వేసి 100 వెహికల్ భారీ వాహనాలతో సక్సెస్ చేసిన కడప మహానాడులో 43వ మహానాడు బహిరంగ సభ బాగా 2 రోజులు, 3 రోజులు బాగా జరిగింది.
మానవుడు
భోజనాలు గీజనాలు, అన్ని సౌకర్యాలు, స్వీట్లు, మజ్జిగ, వాటర్ బాటిళ్ళు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మాకు మొత్తం బాగా సకలంగా అందరికీ ఎక్కడ ఏమి కూడా జరగకుండా అందరం తిరిగి మళ్ళీ అందరం ఇంటికి వచ్చాము.
డ్రమ్ముల్లో.
కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో, లోకేష్ ఆధ్వర్యంలో, చంద్రనారాయణ ఆధ్వర్యంలో పెద్ద బాగా జరిగింది. ఇంకా కొన్ని సంవత్సరాలు అమ్మఒడి, బస్సు ఇవన్నీ ఇంకా రైతులకు ఇవన్నీ ఇంకా.